హాయ్ అండి, welcome to amma class abbai mass. ఇది నేను నైట్ షూట్ చేసిన వీడియో ఫ్రెండ్స్. ఇప్పుడు పోస్ట్ చేసినందుకు ఏమనుకోమాకండి. నేను నైట్ ఎందుకో బిర్యానీ తినాలనిపించింది ఫ్రెండ్స్. చాలా రోజులైంది, అయితే బిర్యానీ తినాలనిపించింది. మా బ్రదర్కి ఫోన్ చేస్తే బుక్ చేశాడు ఫ్రెండ్స్. ఒక బిర్యానీ కోసం రెండు గంటలు వెయిట్ చేయటం అదే ఫ్రెండ్స్ ఫస్ట్ టైం. ఇంకా రాలేదు ఇంకా రాలేదు అనుకున్నాం ఫ్రెండ్స్. మా బ్రదర్కి అయితే ఆల్రెడీ వచ్చేసి తినేసాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. తీరా మా మదర్ ఫోన్ చేయమంటే చేశాను ఫ్రెండ్స్, బిర్యానీ రాలేదన్నయ్య అని. చేస్తే బిర్యానీ ఇంకా రాలేదా అమ్మా, నేను కనుక్కుంటానున్నని కనుక్కున్నాడు ఫ్రెండ్స్. అతనికి ఫోన్ చేస్తే సార్ ఇచ్చేసాను సార్, ఎప్పుడు డెలివరీ అయిపోయింది సార్ అన్నాడంట. నాకైతే బిర్యానీ రాలేదు ఫ్రెండ్స్. ఇంక మరి అతను ఎవరికి ఇచ్చాడో మరి ఆ బిర్యానీ ఏమైందో తెలియదు ఫ్రెండ్స్. మళ్ళీ బుక్ చేశాడు ఫ్రెండ్స్. ఇది వచ్చింది ఫ్రెండ్స్. అగో తింటున్నాను చూడండి. మా మదర్ అయితే, మా బ్రదర్ కూడా ఏం తినలేదు ఫ్రెండ్స్, బిర్యానీ తిందాంలే అని. ఇంకే వెయిట్ చేసి వెయిట్ చేసి రెండు గంటలు వెయిట్ చేశాను ఫ్రెండ్స్. ఒక బిర్యానీ కోసం రెండు గంటలు. అదే ఫ్రెండ్స్ నేను ఫస్ట్ టైం అంతసేపు వెయిట్ చేయటం మేమిద్దరం. మా అమ్మనైతే ఏదో ఒకటి తినేసి పడుకోమ్మా, నువ్వు పడుకోమ్మా, బిర్యానీ వస్తే అప్పుడు తిందాంలే అంటే మా అమ్మ కూడా తినలేదు ఫ్రెండ్స్. వెయిట్ చేస్తూనే ఉంది. ఫైనల్లీ బిర్యానీ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ టేస్ట్కి వస్తే బాగుంది ఫ్రెండ్స్. ఇంకేమేమి ఇచ్చాడంటే చూపిస్తున్నాను చూడండి. ఒక పీస్ ఇచ్చాడు ఫ్రెండ్స్, ఒకటే పీస్ వచ్చింది ఫ్రెండ్స్. ఇంకా రైతా రైతా కూడా ఒకటే ఇచ్చాడు ఫ్రెండ్స్. ఏదో చారువా ఇచ్చాడు ఫ్రెండ్స్. బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి బెంగళూరులో ఉంటే. ఈ హోటల్ నేమ్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే గోంగూర వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను ఫ్రెండ్స్, కానీ గోంగూర రాలేదు ఫ్రెండ్స్. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ గోంగూర. గోంగూర వస్తే కానీ ఫ్రెండ్స్ బిర్యానీలో నేను గోంగూరతోనే మొత్తం బిర్యానీ తినేస్తా ఫ్రెండ్స్, అంత ఇష్టం నాకు. మీరు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే తింది ఫ్రెండ్స్. ఫైనల్లీ మా అమ్మ కూడా తింది. కాకపోతే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. బిర్యానీ ఇంకా ఇంకా ఒక విషయం ఉంది ఫ్రెండ్స్. ఆ బిర్యానీలో బాగా స్పైసీ ఉంది ఫ్రెండ్స్. ఎంత స్పైసీ అంటే అది చెప్పలేము, అది అంత స్పైసీగానే ఉంది. స్పైసీకి స్పైసీ ఉంది, టేస్ట్కి టేస్ట్ ఉంది. మా అమ్మనే మా అమ్మ అయితే నేను ఇంత స్పైసీ తినలేనమ్మా, నాకు నేను తినలేనమ్మా తిన్నంతవరకు తిని నాకు ఇచ్చింది ఫ్రెండ్స్. నువ్వే తిను బిర్యానీ పిచ్చోడా అని.
నాకు బిర్యానీ పిచ్చోడు అని పేరు కూడా పెట్టింది ఫ్రెండ్స్ మా అమ్మ. నాకు అంత ఇష్టం బిర్యానీ అంటే. మీలో ఎంతమందికి ఈ పేరు వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో కూడా బిర్యానీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరికీ ఇష్టమని నాకు కూడా తెలుసు, కానీ బాగా ఇష్టపడే వాళ్ళు ఇంట్లో ఒకళ్ళు ఉంటారు. బిర్యానీ అంటే బాగా పిచ్చి ఉన్న వాళ్ళు, వాళ్ళు ఖచ్చితంగా మన వీడియోకి లైక్ చేసుకోవాలి. అగోండి, మా అమ్మ స్పైసీగానే ఉంది కానీ అని చెప్తుంది, తింటుంది ఫ్రెండ్స్. మీ ఇంట్లో కూడా ఇలా తినేవాళ్ళు ఉన్నారా ఫ్రెండ్స్? స్పైసీగానే ఉంది కానీ బాగుందని తినేవాళ్ళు ఉన్నారా ఫ్రెండ్స్? మా అమ్మని చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, స్పైసీగానే ఉందంటుంది కానీ ఎలా తింటుందో, ఎన్ని కష్టాలు పడుతుందో చూ చూపిస్తున్నాను చూడండి. అది తింటా కూడా ఎలా ఉందమ్మా అని అడుగుతుంటే బాగుందని ఒక పక్క స్పైసీగానే ఉంది ఫ్రెండ్స్, చాలా స్పైసీగా ఉంది ఫ్రెండ్స్, కానీ బాగుంది. ఖచ్చితంగా మీరు బిర్యానీ ట్రై చేయాలి. మీకు ఈ హోటల్ నేమ్ కావాలంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా చెప్తాను. మీలో ఎంతమందికి నైట్ పూట బిర్యానీ తినే అలవాటు ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడు బిర్యానీ తెచ్చినా మా బ్రదర్ ఒక్కొక్కసారి నైట్ తెస్తాడు ఫ్రెండ్స్, నేను అయినా తింటాను ఫ్రెండ్స్, చాలా ఇష్టం ఫ్రెండ్స్ నాకు. ఎవరైతే బిర్యానీ లవర్స్ ఉన్నారో ఈ వీడియోకి ఒక లైక్ వేసుకోండి ఫ్రెండ్స్, కొంచెం మన వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? మీ ఇంట్లో ఏం కర్రీ ఈరోజు? మీ అమ్మ ఏమండింది? మా అమ్మ అయితే ఇవాళ మామిడికాయ పప్పు వండింది ఫ్రెండ్స్. మామిడికాయ పప్పు, కారం, నెయ్యి, ఇంకా అంతే ఫ్రెండ్స్. మీ ఇంట్లో ఏం కర్రీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఖచ్చితంగా ఈ హోటల్లో ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. నా బిర్యానీ అయితే నేను ఫినిష్ చేశాను ఫ్రెండ్స్ కూర్చొని. మా అమ్మ అయితే మధ్యలో అంత స్పైసీ నేను తినలేనమ్మా అని నాకు ఇచ్చేసి చేయకడుక్కుంటుంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్ బిర్యానీ. మీరు కానీ బిర్యానీ ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, బెంగళూరులో ఉంటే. ఎవరికైతే ఈ హోటల్ నేమ్ కావాలో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టేస్ట్కి టేస్టీ ఉంది, స్పైసీ స్పైసీ ఉంది.
ఎవరైతే స్పైసీ తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎవరైతే తక్కువ స్పైసీ తింటారో వాళ్ళు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మీకు చికెన్ బిర్యానీ ఇష్టమో మటన్ బిర్యానీ ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే చికెనే ఫ్రెండ్స్, మటన్ నేను తక్కువ ఫ్రెండ్స్. చికెన్ తినే వాళ్ళందరూ మన వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో ఎక్కడ దాకా వెళ్తుందో నేను తెలుసుకుంటాను ఫ్రెండ్స్. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్.